Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. ఇవాళ అయితే మీకు ఒక మంచి 1500 గజాల సింగిల్ బిట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఏదైతే కనబడుతుందో ఈ రోడ్డు ఫేసింగ్, ఇది 33 ఫీట్ రోడ్ అనమాట. ఈ 33 ఫీట్ రోడ్డుకి మీకు అక్కడ ఒకటి 1 2 3 4th drainage block కనబడుతుంది చూడండి. ఆ చివరి నుంచి మీకు దగ్గర దగ్గర 8 ప్లాట్లు వరుసగా ఉన్నాయి ఇక్కడ. వెస్ట్ ఫేసింగ్ అయితే మొత్తం మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో మీకైతే పొడవు వచ్చేసి కామన్ గా 45 ఉంటుంది. అడ్డం అయితే మాత్రం ఒక్కొక్క ప్లాటు 30, 33, 45 సైజు 165 గజాల ప్లాట్లు వరుసగా ఒక 7 ప్లాట్లు అయితే ఉన్నాయి. లాస్ట్ ప్లాట్ వచ్చేసి మీకు 415 గజాలు ఉంటుంది. మొత్తం కలుపుకొని మీకు 1500 చిల్లర, మొత్తం 1500 గజాలు అనుకోండి. 1500 గజాలు DTCP approved layout. మీకు ఇక్కడి నుంచి బ్యాక్ సైడ్ చూస్తే అక్కడ మీకు క్లియర్ గా ఒకటి University అయితే మీకు కనబడుతుంది. అదే మనకు SEZ అనమాట. అక్కడ ఒక 30-40 కంపెనీలు ఉన్నాయి, ఒకటి University ఉంది. అక్కడి నుంచి మనకు ఒక 45 మినిట్స్ డ్రైవ్ అనమాట ఎయిర్పోర్ట్ కి. ఇటు ఒక 3 కిలోమీటర్లు వెళ్తే మనకు Jadcherla bus stand, new bus stand వచ్చేస్తుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ట్యాంక్స్ కూడా కనబడుతున్నాయి. అక్కడ మొత్తం కూడా కాలనీలు రాబోతున్నాయి అనమాట. ఈ చుట్టుపక్కల ట్యాంకులు కనబడుతున్నాయి. ఇవన్నీ కూడా కొత్త ఊర్లు అయితే ఇక్కడ ఫామ్ చేస్తున్నారు. సో మొత్తంగా చూసుకుంటే మీకు ఒక DTCP approved layout లో ఒక ఫామ్ హౌస్ కానీ ఏదైనా కమర్షియల్ యాక్టివిటీ చేసుకోవడానికి మొత్తం ఒక 1500 గజాలు అయితే ఏ డిస్టర్బెన్స్ లేకుండా పీస్ఫుల్ గా అయితే ఉంది, సింగిల్ బిట్. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి, మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాను. Thank you friends, thank you.